గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే అదృష్టం ఏంటంటే ప్రస్తుతం శ్రావణ మాసం ప్రతి ఇంట్లోనూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు శుక్రవారాలు అలాగే మంగళవారాలు అయితే మంగళగౌరి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు అయితే బ్రాహ్మలు దొరకక కానీ పూజలా చేసుకోవాలో తెలియక కానీ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ పూజలు చేసుకో తెలియక ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ లేదా మంగళగౌరి వ్రతాలు కానీ మీకు వీడియోలుగా తయారు చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది కాబట్టి మేము చేయించినటువంటి పూజా విధానం వస్తుంది చక్కగా వరలక్ష్మి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ లేదా మంగళగౌరి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ మీరు కుట్టినట్లయితే మీకు యూట్యూబ్లో మా వీడియోలు వస్తాయి కాబట్టి మేము చేయించిన వీడియోలు చక్కగా పెట్టుకుని మీరు చక్కగా ఈ మంగళగౌరి వ్రతాన్ని కానీ వరలక్ష్మి వ్రతాన్ని కానీ చేసుకోవచ్చు అని ముందుగా తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండిపోతుందో చూద్దాం వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రాహకతలు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా అవాంతరాలుగా అంటే ఆలస్యంగా సాగేలా కనపడుతున్నాయి కొంచెం ఆర్థిక ఇబ్బందులు దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి శ్రమకతగా ఫలితం లేకపోవడం వల్ల కూడా కొంచెం మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి ముఖ్యంగా అనుకోని ఖర్చుల వల్ల ఇబ్బందులు సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనపడుతుంది గతంలో చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చడానికి కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఈఎంఐలు కానీ క్రెడిట్ కార్డుల వల్ల కానీ సమస్యలు కనపడుతున్నాయి ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ వీటి వల్ల కూడా కొంచెం సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనపడుతుంది శారీరక కోరికల కోసం మిమ్మల్ని మీరు దిగజార్చుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కోరికలని అదుపులో పెట్టుకోవాలి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉద్యోగ గండాలు కూడా కనపడుతున్నాయి ఇష్టమైన వాళ్ళతో వివాహ అవకాశాలు చెడిపోయే పరిస్థితి కనపడుతోంది పిల్లల మీ మాట వినకపోవడం వల్ల పిల్లల వల్ల కొత్త సమస్యలు తలెత్తడం వల్ల ధన నష్టం కనపడుతోంది ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు దూరం జరిగే అవకాశాలు అకాలపరమైనటువంటి గోల గొడవలు కనపడుతున్నాయి అలాగే డబ్బుల విషయంలో కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి మీకు కానీ వాటిని పోగొట్టుకునే అవకాశం కనపడుతోంది కుటుంబ వ్యక్తులకి అనారోగ్య సమస్యల వల్ల కానీ మీ అనారోగ్య సమస్యల వల్ల కానీ హాస్పిటల్ పాలవడం కానీ ఖర్చులు కానీ లేదా వాటి వల్ల ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడతాయి అలాగే ఈ యొక్క ఎవరైతే నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లోకి ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ ఇంటర్వ్యూలో సరైనటువంటి అవకాశాలు కనపడటం లేదు మంచివారిని అపార్థం చేసుకుని కావలసిన వారిని అవమానించే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త మాట్లాడేటప్పుడు ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక సమస్యలు ఎరుకునే పరిస్థితి కనపడుతోంది వ్యాపారస్తులకి ఒడుదొరుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు తప్ప సఖ్యతగా కనపడటం లేదు ఉద్యోగ ప్రయత్నాలు కూడా అంతంతమాత్రంగానే ఎదురుకు వెళ్ళే అవకాశం కనపడుతుంది అనారోగ్య సమస్యల ప్రభావం కనపడుతోంది వ్యాపారంలో చికాకులు బాగా పెరిగిపోవడము అప్పులు చేయవలసి రావడము క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం వల్ల పనులు ఆలస్యం ఆలస్యమవ్వడము అనారోగ్య సమస్యలు కనపడతాయి భారీ భర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు మనస్పర్ధలు గొడవలు చికాకులు కనబడుతున్నాయి అలాగే గృహ కొంచెం ఆలస్యం అవ్వడము వాటి వల్ల కూడా ఖర్చులు పెరిగిపోవడం వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అనవసరమైన వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం కనబడుతుంది అలాగే మద్యపాన ధూమపాన వ్యసన పరులందరికీ కూడా ఇబ్బందులు ప్రతిబంధకాలు అనారోగ్య సమస్యలు ప్రమాదాలు కనబడుతున్నాయి విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కానీ కావలసినటువంటి వస్తువులు ఎక్కడో పెట్టి మర్చిపోవడం కానీ జరిగే అవకాశం కనబడుతుంది విద్యార్థులు విద్యార్థులు కూడా సినిమాలు టీవీలు ఎంటర్టైన్మెంట్ ఫోన్లు ప్రేమ వ్యవహారాలు ఇలాంటి వాటి వల్ల నష్టాలు ఉన్నాయి స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల ఆటంకాలతో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు కనబడుతున్నాయి ఉద్యోగ కార్యాలయాలు పని ఒత్తిడి అధికమవడం మైపోవడము స్ట్రెస్ పెరిగిపోవడం జరిగే అవకాశం కనబడుతుంది స్త్రీలకు కూడా ఇంట్లో ఉండేటటువంటి ఆడబడుతులతోటో అత్తగారితోటో భర్తతోటో విభేదాలు ఇరుగు పొరుగు వారితో సమస్యలు లేదా మీ మీద కొంతమంది చెడు ప్రయోగాలు లేదా చెడు పరమైనటువంటి మాటలు లేదా మీ మీద కొంచెం నిందారోపణలు వేసే అవకాశం కనబడుతుంది మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త వ్యాపారస్తులు వ్యాపారపరంగా ఒడుదొడుకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది వ్యాపారపరంగా చికాకులు బాగా కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపేటలో ఉండే బ్రాహ్మలు అంటే రుత్తికుల ద్వారా ఈ రకంగా జపాలు అని రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఏదైనా దోషాలు ఇబ్బంది పడుతుందో మమ్మల్ని సంప్రదించవచ్చని తెలియజేస్తూ ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సంస్థలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ లేదా వ్యాపారాల్లో నరదిష్ట వాళ్ళు కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసుల్లో కానీ ఇరుక్కోవడము లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడం లేకపోతే కనుక ఏదైనా సరే భూత ప్రాతి గాళ్ళు అలాంటివి సోకే అనే భయం ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడం ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకులో ఎవరికైనా సరే యంత్రాలు కావాలో మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి